ఇన్ని రోజులు బయట ఫుల్ తిరిగిన మా మమ్మీ అయితే మా చేను కాడ పని చేస్తుంది. దీన్ని మా గోండి భాషలో మడవి రోండ అంటారు. ఇంతకు ముందు కూడా ఒక రీల్లో చెప్పిన, దీన్ని తెలుగులో ఏమంటారు కామెంట్ చేయండి అని. ఆల్రెడీ చాలా మంది కామెంట్ చేసినారు, బట్ ఏంటంటే ఆ నేమ్ మర్చిపోయినా. చూడండి, మడవి రోండ, మా గోండి భాషలో మడవి రోండ అంటారు. ఇంత జమ చేసింది. సో మా మమ్మీ అయితే చాలా కష్టపడి పని చేస్తుంది ఫ్రెండ్స్, ఇదే నిజం. సో ఇదే మా చేను, మా పత్తి చేను కాడ ఇవి ఉన్నాయి మడవి రోండ. సో మా మమ్మీ అయితే చాలా కష్టపడుతుంది. సో ఒకటి చెప్తున్నా, చాలా చిన్న స్టేజ్ నుంచి నేను ఈ స్టేజ్కి వచ్చిన. సో చాలా కష్టపడి నన్ను చదివించింది మా మమ్మీ. నేను చదువుకున్నది ఇంటర్మీడియట్ మాత్రమే, ఎక్కువ ఏం చదువుకోలే. కూలి పని చేసుకొని నన్ను చదివించింది. ఆల్రెడీ ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, చూడండి, ఈ మడవి రోండ జమ చేస్తుంది. అంటే మా గోండి భాషలో మడవి రోండ అంటారు, తెలుగులో ఏదో మంచిగానే ఉంది. చాలామంది కామెంట్ చేసినారు కానీ అంత ఐడియా లేదు. సో ఇది ఫ్రెండ్స్. సో మా మమ్మీ అయితే మస్తు వర్క్ చేస్తుంది. ఒకసారి హాయ్ చెప్పండి మమ్మీ.
హాయ్.
హాయ్. అంటే 2019లో ఒక వీడియో తీసిన my home tour అని, ఆ వీడియోలో అయితే మా మమ్మీ కూడా కనబడింది. మళ్ళీ ఇప్పుడే ఈరోజు. ఓకే, ఇంకొకటి అది ఏదో ఉంటుంది గంజులతో వీడియో, ఆ వీడియోలో కూడా కనబడింది. కానీ కొంచెమే చిన్న రోల్ ఇచ్చిన మా మమ్మీకి అప్పుడు. సో ఇది ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్, మా చేను ఎట్టుంది ఏంది మొత్తం చూపిస్తా. ఇప్పుడు వీడియో తీస్తున్నది మా అంకుల్. కమాన్ మామ, చూడ ఉంది ఒక వీడియో తీస్తున్నది మా అంకుల్. అంటే మా మమ్మీ వాళ్ళ తమ్ముడు. ఇంకొక పెద్ద మమ్మీ ఉంది, మమ్మీ అంట నేను కూడా. సో ఇంకొక అంకుల్ ఉన్నాడు. సో ఇదే మా చేను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా అంతంగా. సో ఈరోజు వచ్చిన, ఇన్ని రోజులు బయట ఉండే. చెప్పు మమ్మీ, నా కటింగ్ ఎట్లుంది?
మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉన్నదా? ఏమో, నచ్చిందా కటింగ్?
నచ్చింది.
మోడల్ ఉండాలి మమ్మీ.
మోడల్ ఉండాలి కొడుకా.
మోడల్ ఉంటేనే బ్రాండ్ ఉంటుంది. సో ఇదే మా ఈ పత్తి ఏరుడు ఎప్పుడు మమ్మీ, ఎప్పటి నుంచి ఇది స్టార్ట్?
రేపటి నుంచి.
ఇక రేపటి నుంచి ఉంటుంది ఇక నాకు పని. మా ఇక పని చేయాలి ఫ్రెండ్స్. ఇది మా చేను కదా, వేరేటోళ్ళు ఎవరు కూలోళ్ళు కూడా వస్తారు కానీ తక్కువ మంది వస్తారు. పని చేయాలి. చూడండి పత్తి, మళ్ళా రీల్ తీసి ఇక పత్తి ఏరుతున్నా ఫ్రెండ్స్ అని మా మమ్మీ పూస్తుంది చూడండి. మా తోడి ఇగో మీకు ఒకటి చెప్తా, కిలోకి 100 రూపాయలు. నిజం గ్రేట్ అబ్బా, పత్తి పంట కూడా అంత విలువ లేదు.
ఈ పత్తి పంటకు 70 రూపాయలు అంతే. కానీ ఇది మడవి రోండ అన్నా కదా, దీనికి బయట అమ్మితే కిలోకి 100 రూపాయలు. సో ఈ మడవి రోండకి మందులు ఏం అవసరం లేదు, ఇది ఉత్త గడ్డినే. కానీ దీనికి అంత వాల్యూ ఉంది, కానీ మనం పండించే పంటకు మాత్రం వాల్యూ లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇల్లుని కూడా చూపిస్తాను. Okay, so please subscribe to Tribe Village channel in YouTube.